Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈ వీడియోలో చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఏ మిషన్కైనా సూదిని ఎలా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూస్తామండి. ఈ వీడియో నేను చేయాలని అనుకోలేదండి. నేను ఇప్పుడు షర్ట్ని ఫిట్ చేస్తున్నాను, సూదిని ఫిట్ చేస్తున్నాను. నేను అన్ని వీడియోలు చూసి ఫిట్ చేస్తానని నేను ఈజీగానే ఉంటుందనేసి తీసేసినాను, షటిల్ని తీసేసినాను ఒక ప్రాబ్లంగా. తీసేసినప్పుడు అది ఫిట్ చేసేదానికి కరెక్ట్ డైరెక్షన్లో రావాలంటే అది సామాన్యంగా రాలేదండి. అది నాకు రెండు రోజులు పట్టింది ఇది ఫిట్ చేసేదానికి, ఆ పాయింట్ చేసేదానికి. హిందీలో ఉన్నాయి చాలా వీడియో, చాలా వీడియోలు చూశాను, తమిళ్ చూశాను, హిందీ చూశాను, తెలుగు చూశాను. అన్ని వీడియోలు అన్ని వీడియోలను ఒకే డైరెక్షనే చెప్తున్నారు. సూది సూదిను ఈ ఇది ఉంది చూడండి, ఈ పళ్ళ సెట్టు, ఈ హుక్కు ఈ హుక్కు ఇది ఇక్కడ ఇట్ట డైరెక్షన్లో రావాలా. ఇది చూడండి, ఇది ఈ డైరెక్షన్లో హుక్కు కరెక్ట్గా ఉండాలా, ఆ తర్వాత వచ్చి సూది కరెక్ట్గా ఉండాలి. అందరూ ఇదే పాయింట్ చెప్తున్నారు. ఈ పాయింట్ చేసేటప్పుడు, ఇది సెట్ చేసేటప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. అది కదిలిపోతుంది షటిల్. షటిల్ అనేది మనం ఇది ఫిట్ చేసేటప్పుడు కూడా కదిలిపోతుంది. ఆ పాయింట్ని నేను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయబాకండి, మీకు చాలా ఉపయోగపడే వీడియో. మిషన్ కుట్టే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అందరూ ఒకటే చెప్తున్నారు, కానీ ఈ పాయింట్ని ఎవరో చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ వస్తుంది. నాకు అర్థమైంది ఒక పాయింట్, ఆ పాయింట్ నేను చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయబాకండి. ఇప్పుడు ఎలా సెట్ చేసుకోవాలని చూస్తాము. ఇప్పుడు ఈ షటిల్, ఈ పిన్నులు ఉన్నాయి చూడండి, ఇవి పూర్తిగా తీసేయబాకండి. ఇవి తీసేసినారంటే ఏమవుతుందంటే మళ్ళా కింద రాలిపోతాయి. రెండు మూడు చుట్లే ఉన్నాయి ఇవి. అది ఒక రవ్వ లూజ్ చేసి పెట్టుకునేసేయండి, తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, బాబిను ఇది వచ్చి జిగ్జాగ్ బాబిన్ అండి. ఇది జిగ్జాగ్ బాబిను. ఇది పెద్ద మిషన్కైనా చిన్న మిషన్కైనా, పెద్దదంటే మామూలు మిషన్ పెద్దది ఉంటుంది కదా, ఆ మిషన్ ఏదైనా కూడా ఒకే బాబిన్లే ఉన్నాయి. ఇవి బాబిను, ఇది జిగ్జాగ్ మిషన్ బాబిను. మేము ఇల్లు షిఫ్ట్ చేసినాం. ఇల్లు షిఫ్ట్ చేసినప్పుడు నాకు అన్నీ ఒక దాంట్లో వేసుకునేసి పర్సులో వేసుకొని వచ్చేసాను నేను. వచ్చినప్పుడు నేను తెలియక ఏం చేశాను, ఈ బాబిన్ని వేసినాను, సెట్ చేశాను. సెట్ చేస్తే అది పట్టలేదు. పట్టలేదు అన్నప్పుడు షిఫ్టింగ్లో ఏమన్నా అయిపోయిందేమో, మిషన్ ఏమన్నా బెండ్ అయిందేమో అనుకొని నేను గబగబా షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్తే అక్కడ ప్రాబ్లం ఏం లేదండి. ప్రాబ్లం ఏం లేకుండానే వాడు లేదో మర లూజ్ చేసినాడు, ఈ బాబిని వేసినాడు. ఆయన కొత్త బాబిను, నా ఈ బాబిను పట్టలేదు కదమ్మా అనేసి వేరే బాబిని వేసి సెట్ చేసి ఇచ్చేసినాడు. కొత్త మిషన్ కదా ఎందుకు సెట్ అవ్వదు అనేసి నేను మళ్ళాకొచ్చి నేను ఈ బాబిని వేసి చూస్తే ఇది పట్టలేదు. పట్టినప్పుడు ఎందుకని ఆలోచించి చూస్తే దీని బాబిను వేరే ఉండదు. ఆ పర్సులో రెండు బాబిన్లు ఒకే చోట్ల ఏ ఒకే దాంట్లో వేసినందువల్ల ఈ సమస్య వచ్చిందనమాట నాకు. ఈ బాబిన్ను చూసినాను. అప్పుడు ఏమై అర్థమైందంటే ప్రాబ్లం ఏమీ లేకుండానే నట్టు లూజ్ చేసి ప్రాబ్లం తీరిపోయింది అనేసి వేరే బాబిన్ మామూలు బాబిన్ వేసి పంపించేసినారు. అలా మోసాలు జరుగుతున్నాయండి షాపుల్లో కూడా. అందువల్ల మన పని మనమే చేసుకుంటే తెలుసుకుంటే ఏదైనా కూడా మనం ఇంకోసారికి, పెద్ద మిషన్ అని భయపడినాను నేను, చిన్న మిషన్ అయితే నేను చేసి ఉంటాను, పెద్ద మిషన్ అని నేను భయపడినాను. ఇప్పుడు అది నేను తెలుసుకున్న పాయింట్ని నలుగురికి చెప్పాలి, ఇది చాలా యూజ్ అవుతుందండి. ఈ పాయింట్ మాత్రం నేను దేంట్లో వినలేదు, ఏ ఏ డైరెక్షన్లో ఎలా పెడితే ఇది అవుతుంది అనేసి నేను ఫిట్ చేసాను. ఫిట్ చేసి ఇప్పుడు చూపించాలనేసి నేను మళ్ళీ అన్నీ తీసాను అనమాట. ఇప్పుడు చూడండి, దీన్ని లూజ్ చేసుకున్నారు కదా, లూజ్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా ఇది నేరుగా పెట్టుకోండి, సూది వచ్చే డైరెక్షన్లో. ఇట్లా సూది వస్తుంది కదా, ఈ సూది వచ్చే డైరెక్షన్లో పెట్టుకొని ఎలాగైనా దీన్ని వేసేసేయండి. చూడండి, దీన్ని వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ హూక్ ఉంది కదా, నేను చూపించాను కదా ఈ హుక్, దానికి సెట్ అయ్యేటట్టు ఈ పిన్నుని ఇట్లా నేరుగా పెట్టి ఆ పాయింట్లో పడాలండి. చూడండి, ఈ పాయింట్ ఉంది కదా, చూడండి ఈ పాయింట్లో వచ్చి ఇది తగులుకోవాల. ఇదో చూడండి, ఈ హుక్కు తగిలిచ్చి మనం ఫిట్ చేసేయాలన్నమాట. ఇది ఫిట్ చేస్తే ఫస్ట్ ఇది కొంచెం కష్టంగా ఉంటుంది స్క్రూ వేసేది. ఈ స్క్రూని ఇలా పట్టుకొని ఈ చీల ఉంది కదా, ఈ చీల కానిచ్చుకోండి. ఈ చీల కానిచ్చుకొని ఇట్లా వేసినారంటే ఈజీగా వేసేయచ్చు.
ఈ చేతికి ఆనిచ్చుకోండి. ఆనిచ్చుకొని వేసినారంటే మనకు పట్టు దొరుకుతుంది, వేసేదానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఆ చీల స్క్రూ వేసేదానికి. ఆ తర్వాత ఫిట్గా కొంచెం లూజ్ ఉండేటట్టే పెట్టుకోండి. మళ్ళీ మనం దారం ఫిట్ అయిన తర్వాత దాన్ని ఫిట్ చేసుకోవాలన్నమాట. నాకు ఈ పళ్ళ సెట్ రాలేదండి, అందువల్ల నేను మీకు వివరంగా చూపించలేకపోతున్నాను. దీన్ని తీసేసేయండి, షటిల్ని, ఈ పాదాన్ని తీసేసేయాల, పాదం తీసేసేయాలా, ఈ పళ్ళ సెట్ కూడా తీసేసేయాలా. కానీ ఆ పళ్ళ సెట్ నాకు రాలేదు. హుక్ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ ఉంది చూడండి, ఈ ముళ్ళులాగా ఉంది కదా, ఇటు ఒక ముళ్ళు ఇటు ఒక ముళ్ళు రెండు ఉన్నాయి కదా. ఇది రాలేదు కాబట్టి మీకు క్లారిటీగా ఉందో లేదో, కానీ అన్ని వీడియోలు చూడండి. మీరు అన్ని వీడియోలు చూసి ఈ పాయింట్ మాత్రం దీంట్లో తీసుకొని సెట్ చేసుకోండి. ఎందుకంటే అది ఎలా సెట్ చేయాలని చెప్పాలనేదే నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ హుక్ ఉంది కదా, ఇది చూడండి, ఇది ఇది ఇక్కడ తగులుకునింది, ఇది తగులుకుని చూసినారు కదా. చూసిన తర్వాత ఇది ఒక దారి, ఇది ఒకటి అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మా సూదిని ఫుల్ కిందకి దించేసేయండి. సూదిని ఫుల్గా కిందకి దించేసేయాలి. ఇది ఇప్పుడు లూజ్గానే ఉంది, మనం ఫిట్ చేయలేదు, కొంచెం లూజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఫిట్ చేయలేదు కాబట్టి ఇది ఎట్టనా తిరుగుతుంది. సూదిని కిందకి దించేసేయండి. కిందకి దించేసేటప్పుడు ఈ గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్ చుట్టుపక్కల సూదికి ఇట్ట ఆనుకోకుండా ఇట్ట ఆనుకోకుండా సెంటర్లోకి రావాల, సెంటర్లోకి రావాల, సెంటర్లోకి రావాల. దీన్ని చూసుకోండి, రెండు మూడు సార్లు చూసుకోండి. చూసుకొని సెంటర్లో ఫుల్గా దించేసేయండి. దించేసి ఫుల్గా షట్ డౌన్ అయిపోయిన తర్వాత ఇంకా పైకి లేసే మూమెంట్ ఉంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దించుతాము, ఫుల్గా ఫుల్గా దించేసాం. సూదిని ఫుల్గా దించేసి ఇప్పుడు పైకి లేయిపోతుంది. చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు పైకి లేసే డైరెక్షన్లో పెట్టుకోండి, కరెక్ట్గా పైకి లేసే డైరెక్షన్లో పెట్టుకొని సూదిని సెంటర్లో ఆ ఆ సైడు ఈ సైడు సూదికి ప్లేస్ ఉండాలా, చుట్టుపక్కల ప్లేస్ ఉండాలా. ఈ హుక్కుకి నేరుగా షట్ డౌన్ చేసేసినారు. ఈ పాయింటే దేంట్లో కనిపించలేదు నాకు. ఇప్పుడు షట్ డౌన్ చేసేస్తాము. దీన్ని నేరుగా పెట్టుకుంటేనే వస్తుంది. ఒక వీడియోలో చూశాను, సూది కిందకి దించేసినప్పుడు కాదు, దించి పైకి ఎత్తేటప్పుడు అయితేనే, పైకి ఎత్తేటప్పుడు సూదిని పైకి ఎత్తేటప్పుడు ఈ ఈ ముళ్ళు వచ్చి దీనికి నేరుగా ఉండాలి, దించేటప్పుడు ఉంటే మళ్ళా రౌండ్ అయిపోయిందని చెప్తా ఉన్నారు ఒక వీడియోలో. ఇంకో అన్ని ఇంకా మిగతా వీడియోల్లో వచ్చి నేరుగా ఉండాలా నేరుగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఆ పాయింట్ని పట్టుకొని నేను మళ్ళా దీన్ని సెట్ చేసినాను. ఇప్పుడు సూదిని కిందకు దించేసినాను. ఇంకొక వీడియోలో చేశాను, ఎంతవరకు సూది దించుండారు అంటే వేసిన ప్రతిసారి ప్రాబ్లం వస్తుంది, ప్రతిసారి ప్రాబ్లం వస్తుంది, ఎట్ట చేసినా సెట్ అవ్వలేదనమాట. అప్పుడు సూదిని ఎంత డైరెక్షన్లో దించేస్తున్నారు, ఫుల్గా దించేస్తున్నారా, సగంలో దించేస్తున్నారా, ఎంతవరకు దించు, ప్రతి పాయింట్ని గమనించ గమనించాను అనమాట. ప్రతి పాయింట్ని గమనించినప్పుడు ఇప్పుడు ఫుల్గా సూదిని దించేసి చూడండి, సెంటర్లోకి రావాల. సూదిని దించేసి దీనికి తగలకూడదండి, ఈ ముళ్ళుకి తగలకూడదు, ఈ ముళ్ళుకి తగలకూడదు, దానికి తగలకూడదు, దూరంగానే ఉండాలి. ఎలాగంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ సూది ఉంది కదా, ఈ సూదికి కరెక్ట్గా ఇక్కడ మనకు దారం ఎక్కిస్తాం. దారం ఎక్కించినప్పుడు ఇది చూడండి, ఈ సూదిని ఇట్లా దించుతాం. ఇట్లా దించినప్పుడు ఇది నేరుగా పాయింట్ ఇలా ఉంది, ఇలా ఉంది. ఈ ఇక్కడ దిగి సూది దిగి ఇట్లా పైకి లేసే మూమెంట్, పైకి లేసే మూమెంట్ ఉంటుంది కదా, ఆ మూమెంట్ అప్పుడు ఈ హుక్ అనుకోండి, ఇది ఈ హుక్కు, ఈ హుక్కుని నేరుగా పెట్టుకొని నేరుగా పెట్టుకొని ఇప్పుడు ఇది కిందకున్న దారం తగులుకోదనమాట. మనకు పైనుంచి దారం వస్తుంది కదా, చూడండి, పైనుంచి దారం వస్తుంటుంది మనకు. చూడండి, పైనుంచి దారం వస్తుంటుంది మనకు, పైనుంచి వస్తుంటుంది. ఈ పైనుంచి వచ్చేటప్పుడు ఇది దీన్ని తగులుకోవాలంటే ఇది వచ్చి ఇట్ ఇట్ట పోతుందండి, ఇట్లా పోతుంది, ఇట్లా ఇలా పోవాలంటే అప్పుడు కిందకుంటే రాదు. కిందకుండి ఇది దారం కిందకుండి మనం ఇక్కడ పైకి లేపినా అది సెట్ అవ్వదన్నమాట. అందువల్ల దించే మూమెంట్ కరెక్ట్గా దించే మూమెంట్ షట్ డౌన్ చేసేసి ఇప్పుడు దించేసినారు. దించేసి పైకి లేయిపోతారు సూది. చూడండి, మళ్ళా చూపిస్తా చూడండి, ఇదో దించేసి ఇంకా పైకి లేకపోతుంది సూది, ఇంకా పైకి లేసే మూమెంట్. ఇప్పుడు చూడండి, సూదికి ఆనుతుంది ముళ్ళు, సూదికి ముళ్ళు ఆనుతుంది. చూడండి, కరెక్ట్గా ఇది తగులుకునింది, ఈ హుక్ తగులుకునింది. ఈ సూదిని డౌన్ చేసేసినాము. సూదిని ఫుల్గా డౌన్ చేసేసి పైకి లేసేటప్పుడు పైకి లేసే డైరెక్షన్లో పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని ఒక్క రవ్వ వెనక్కి పెట్టుకోండి. వెనక్కి పెట్టుకొని షటల్ని పట్టుకోండి. ఇప్పుడే మనం పట్టుకోవాల్సింది కరెక్ట్గా పట్టుకొని చూసారా, ఇక్కడ పట్టుకునేసేయండి. చూడండి తగులుతుంది, చూడండి షటల్కి తగులుతుంది. అందువల్ల దీన్ని ఫిట్ చేయలేదు కదా, దీన్ని తిప్పించుకోండి. మనం ఎట్టన్నా తిరుగుతుంది. ఇది తిరిగినప్పుడు సూదిని డౌన్ చేసేసేయండి. డౌన్ చేసేసి పైకి లేసే మూమెంట్ పైకి పట్టుకొని ఆ తర్వాత దీన్ని టర్న్ చేసుకొని కొంచెం దూరంగానే పెట్టుకోండి, ఎందుకంటే అది పైకి లేసేటప్పటికి మనకి ఇది చూడండి ఫ్రెండ్. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకునేసి దగ్గరికి ఈ హుక్కులు ఈ ముళ్ళు దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకొని ఈ షట్టల్ని పట్టుకునేసేయండి గట్టిగా కదలకుండా. చూడండి, ఈ ఈ చేత్తో ఎడమ చేత్తో షటల్ని గట్టిగా పట్టుకునేసేయండి. పట్టుకునేసి ఈ సూది సెంటర్లో సెంటర్లో వచ్చేటట్టు డౌన్ చేసేసి ఇది ఎక్కడుంది హుక్కు తిప్పించి పెట్టుకోండి రెడీగా.
ఒక ఒక పావించి దూరంలో పెట్టుకునేసినారా. ఇది చూడండి, ఇది ముందుకి వెనక్కి మనము ఫిల్ చేసుకో ఫిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లూజ్గానే ఉండదు కాబట్టి ఈ షటల్ని తిరగకుండా పట్టుకునేసేయాలి. పట్టుకునేసి దీన్ని డౌన్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సూదిని చూడండి, ఇది పూర్తిగా తిప్పేసేయండి. ఈ హుక్ని ఈ హుక్ని కరెక్ట్ పాయింట్లో పెట్టేసినాము. ఇది ఒక పాయింట్ అయిపోయింది. రెండో పాయింట్, సూదిని పూర్తిగా డౌన్ చేసేసేయాల. డౌన్ చేసేసి ఇంకా పైకి డౌన్ చేసేసి ఇంకా పైకి లేస్తుంది. నెక్స్ట్ ఇట్లా కుట్లు వేస్తుంటుంది కదా, పై డౌన్ చేసి లేసే మూమెంట్లో పెట్టుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి. డౌన్ చేసే మూమెంట్ కాదు, సూది పైకి లేసే మూమెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు ఈ సూదిని చూడండి, ఇక్కడ దారం వేసుకుంటే మీకు అది తగులుతుందా లేదా అని తెలుస్తుంది అనమాట. దారం వేసుకోండి, తెల్ల దారం వేసాను అందుకని. ఇప్పుడు సూదికి దీనికి మధ్యలో సందు ఉంది, సందు ఉంది ఆ దాంట్లో చిగులుకోవాలన్నమాట. ఇది సూది తగలకూడదు, తగులుతుంది చూడండి కొద్దిగా. అది చూసారు కదా, అదేనండి దీంట్లో పాయింట్. ఈ పాయింట్ తెలియక నేను రెండు రోజులు తలహలాడినాను. నేరుగా పెట్టండి పెట్టండి, నేరుగా ఉండాలి నేరుగా ఉండాలి నేరుగా ఉండాలి అంటున్నారు. ఆ సూదిని దించి పైకి లేచేటప్పుడు ఈ హూక్ని దగ్గర పెట్టుకోవాలి. ఈ హూక్ని దగ్గరగా పెట్టుకునేసి అప్పుడు దాన్ని సూది పైకి లేపినామంటే అప్పుడైతే సెట్ అవుతుంది అన్నమాట. తగులుంది చూడండి. ఈ పాయింట్ని పట్టుకొని గట్టిగా అట్టే పట్టుకొని ఫిట్ చేసేయండి. ముందుకి వెనక్కి పోకూడదు, అదే డైరెక్షన్లో పెట్టి ఫిట్ చేసేయాల. ఒక్కరా కూడా కదలకూడదు. గట్టిగా షటల్ని పట్టుకొని ఫిట్ చేసేసేయాలి. దారం తీసేసేయండి, తగులుకునేస్తుంది. బాబిన్లో దారం లేదు కదా, అందువల్ల తగులుకునేస్తుంది. ఇప్పుడు ఈ నట్టు కూడా టైట్ చేసేసేయండి. మన తెలుగులో వివరంగా చెప్తాం తెలుగు తెలుగులో అనేసి నేను చేస్తున్నానండి ఈ వీడియో. హిందీలో ఉన్నాయి చాలా వీడియోలు, హిందీలో ఉన్నాయి. వాళ్ళు చెప్పేది తెలుగు, మనం వాళ్ళ డైరెక్షన్ చూసి మనం కనుక్కోవాల్సిందే. తెలుగులో కూడా ఉన్నాయి, అరంలో కూడా ఉన్నాయి. ఈ సూదిని ఎక్కడ పెట్టుకొని దాన్ని లేపాలా, అదే పాయింట్ దీంట్లో. ఇప్పుడు చూసుకోండి ఒకసారి. నేను ఈ పళ్ళ సెట్టు తీసుంటే మీకు ఇంకా క్లియర్గా కనబడి ఉంటుంది. అది రాలేదండి, నేను అంత ట్రై చేసినా అది రాలేదు. మళ్ళీ షాపుకు పోవాలంటే చూడండి, సెంటర్లో ఉంది. ఈ సైడ్కి ఈ సైడ్కి గ్యాప్ ఉంది. దారం తగులుకునేసింది. బాబినేస్తాను చూడండి. అన్నీ ఫిట్ చేసి మళ్ళీ చేద్దాం బాబిను.
చూడండి ఫ్రెండ్స్, ఈ నట్టు కూడా టైట్గా ఫిట్ చేసేయండి. ఇప్పుడు మీకు ఫుల్గా క్లా క్లారిటీ వచ్చింది కదండి. నేను ఒకసారి సెట్ చేసాను. నేను సెట్ చేసి నాకు ఆ పాయింట్ కనుక్కొని చేసేటప్పటికి నాకు రెండు రోజులు పట్టింది. రెండు రోజులుగా నేను ఈ పనిలోనే ఉన్నాను. నేను ఇంట్లో పని చేసుకున్నాం, ఈ పని చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఈ హుక్ వచ్చి కొంచెం వెనక్కు ఉంది అనుకోండి, సూది పైకి వెళ్ళిపోతుంది. ముందుకున్నా సెట్ అవ్వటం లేదు. షర్ట్లు మనం ఇది ఈ పాయింట్లు ఈ షటిల్ నట్లు టైట్ చేసేటప్పుడు కూడా కదిలిపోతున్నాయి, అట్ట ఇట్ట కదిలిపోతున్నాయి. అట్లా రివర్స్ చేసి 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 మనం పదే పదే చేస్తేనే ఒక పని మనకు క్లారిటీ అనేది వస్తుందండి. మనం విసుక్కోకుండా ఏ పనిలో కూడా ఓపిక తెచ్చుకొని చేస్తే ఆ పని అంత పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. ఒక్కసారి వేసేదానికి రెండు రోజులు పట్టినప్పుడు ఇప్పుడు ఈ వీడియో ఈ పాయింట్ చెప్తాము, షట్ డౌన్ చేసేసి తీసేటప్పుడు సూది పైకి లేపేటప్పుడు ఆ ముళ్ళు తగులుకుంటే మీకు టైమింగ్ కరెక్ట్ అయిపోతుంది. ఈ టైమింగ్ చెప్పాలి నేను అనేసి ప్రతి దాంట్లో ఇప్పుడు హిందీలో కానీ తెలుగులో కానీ అరంలో కానీ ఎట్టుందంటే, ఇది చూడండి ఈ పాయింట్ ఈ హుక్ తగిలిచ్చినాం కదా ఇక్కడ, ఆ హుక్ తగిలిచ్చే పాయింట్ ఈ సూది నేరుగా ఉండాలా, సూది నేరుగా ఇక్కడ ఉండాలా, ఇక్కడ ఇక్కడ ఉండాలని చెప్తున్నారు. నేరుగా ఈ లోతు ఉంది కదా ఇక్కడ ఉండాలా, ఈ పిన్ ఇక్కడ ఉండాలా అని చెప్తున్నారు. మనం సెట్ చేసాం, సెట్ చేసి లైన్గా పెట్టినాం. లైన్గా పెట్టినప్పటికి ఏమైందంటే మనం ఇంకొక రౌండ్ వస్తుంది కదా, అలా సెట్ చేసి ఇంకొక రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్ వచ్చినప్పటికి ఏమవుతుంది, కదిలిపోతుంది. ఆ రౌండ్ వచ్చినప్పుడు కదిలిపోతుంది. ఇలా అలా అలా పెట్టడము, అలా మూడు సెట్ చేసి పెట్టడము, దాన్ని మనం ఇక్కడ తిప్పినామంటే, చక్రాన్ని తిప్పినామంటే కదిలిపోతుంది, ముందుకో వెనక్కో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఈ స్క్రూ టైట్ చేసినా కదిలిపోతుంది. అలా చాలా ఇబ్బంది పడి ట్రై చేసి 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 అప్పుడు పాయింట్ కరెక్ట్ పాయింట్ అప్పుడు కనుక్కున్నాను అనమాట. ఇది వచ్చి షట్ డౌన్ చేసేయాల, ఇది ఫస్ట్ సెట్ చేసేసేయాల. దీన్ని సూది ఫుల్గా షట్ డౌన్ చేసేసి కింద దించేసి పైకి లేసే మూమెంట్లు కరెక్ట్గా పెట్టుకోవాలి. పైకి లేసే మూమెంట్లోనే అది తగులుకుంటుంది, లేకపోతే టైమింగ్ సెట్ అవ్వదన్నమాట. దీన్ని కరెక్ట్గా పెట్టుకోవాలా. ఆ సూదిని వచ్చి మన మీరు దారం వేసుకున్నారంటే దాంట్లో తగులుకుంటుంది అనమాట. దారం వేసుకుంటే దాన్ని తగులుకుంటే మీకు తెలుస్తుంది మనకు సూది అవుతుంది. ఒకసారి వేసినాను సెట్టింగు కరెక్ట్గా కరెక్ట్గా వేసినాను, కుట్టేసినప్పటికీ కుట్టు పడలేదు. కుట్టు ఎందుకు పడలేదు అనేసి అంటే మనకు షర్ట్లో వచ్చి తగులుకోకూడదు, తగలకూడదు, మూడు కరెక్ట్గా పాయింట్ పెట్టినాను అనేసి పెట్టినాం కదా. దీన్ని కరెక్ట్గా సెట్టింగ్ చేసినాము, సూది తగులుకోలేదు, తగలలేదు, సెట్టింగ్ తగలేదు, మామూలుగా తిరగతానే ఉన్నది, బాబిని తిరగతా ఉన్నది. కానీ కుట్టు దారం వేస్తే కుట్టు పడలేదు. మళ్ళా ఎందుకని మళ్ళీ ఇప్పినాను. మళ్ళీ ఇప్పినప్పుడు అప్పుడు దా తెలిసింది ఆ పాయింట్లో తగులుకునేదానికి అది కింద షట్ డౌన్ చేసేసి సూదిని పైకి లేపేటప్పుడు మాత్రమే షట్ డౌన్ తగులుకుంటుంది, అప్పుడైతేనే కుట్టు పడుతుంది అనేసి అన్నీ క్లారిటీగా తెలుసుకొని ఈ పాయింట్ని నేను మన తెలుగులో చెప్పాలి. హిందీలో చాలామంది చేస్తున్నారు, తెలుగులో కొంతమంది కొన్ని వీడియోలు ఉన్నాయి. కానీ నేను ఒక వీడియో చూసి కూడా నేను క్లారిటీగా నేర్చుకున్నానండి. కానీ వాళ్ళ పేరు చెప్పకూడదేమో నాకు తెలియదు, మళ్ళీ ప్రమోట్ చేశారనేసి అనుకుంటారేమో, అదంతా నాకు తెలియదండి. అందువల్ల నేను అక్కడ నేర్చుకున్న పాయింట్ని అరము తెలుగు హిందీ అని చెప్తున్నాను. అందుకనేసి ఆ నేర్చుకున్న పాయింట్ని నా పద్ధతిలో నేను ఎట్లా నేర్చుకున్నాను అనేసి నేను తెలుగులో మనం పెట్టాలా మన వాళ్ళకి. ఇప్పుడు షాపుకు పోయినానండి, షాపుకు పోయినప్పుడు ఎంతమంది మిషన్లు ఎత్తుకొని వస్తున్నారో, పాత మిషన్లు కొత్త మిషన్లు అన్నీ ఎంతమంది ఎత్తుకొని వస్తున్నారో, వాళ్ళు ఊరికే నట్టు లూజ్ చేసి డబ్బులు తీసుకునేసారండి వాడు. ఈ పనులన్నీ మనం తెలుసుకుంటే మనమే చేసుకోవచ్చు. చిన్న చిన్ని పనులకి ఇంకొక చిన్న మామూలు మిషన్ రిపేర్ కూడా నేను పెడతాను, అది చాలా వరకు మన వాళ్ళకి ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆ మూమెంట్ని నేను కరెక్ట్ పాయింట్ చెప్పున్నాను మీకు, మన తెలుగు వాళ్ళకి అర్థం అవ్వాలనేసి. ఫస్ట్ ఈ చూసినాం కదా, ఈ పిన్ను సెట్ చేసుకోవాలి. ఈ పిన్ ఈ పిన్ను సెట్ చేసి ఆ తర్వాత సూదిని డౌన్ చేసేసేయాలి. డౌన్ చేసి పైకి లేసే మూమెంట్లో ఈ హుక్ని కరెక్ట్గా రెడీగా పెట్టుకోవాలి. ఈ దారం తగులుకునేదానికి పట్టుకుని పెట్టుకున్నప్పుడు అప్పుడు ఒక తిప్పు అట్ట కదిలింది అనుకోండి, ఈ దారం అట్లా లాక్కునేసి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళాక మీకు టైం సెట్ అయిపోతుంది. ఇదేనండి దీంట్లో ఉండే రహస్యము, మనకు అర్థమయ్యేటట్టు. హిందీ వాళ్ళు చెప్పినా మనకు అర్థం కావట్లేదు, తెలుగు కొంతమంది అరవం కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఈ వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కుట్టేసి చూద్దామండి, కుట్టు పడుతుందా లేదా అని చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, కుట్టు చూడండి. ఇది నేను కనుక్కున్నానండి. ఇది నాకు ఎందుకంటే చిన్ని చిన్ని పనులు చేసినప్పుడు సంతోషం ఉండదండి. ఇలాంటి పనులు చేసినప్పుడు ఒక మనం ఏదో సాధించినట్టు మనకు ఒక సంతోషం అన్నమాట. చూడండి, ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పది మందికి షేర్ చేయండి, చెప్పండి మన తెలుగులో ఉండాలా, క్లారిటీగా ఉండాలనేసి నేను ఈ వీడియో చేసినాను. చిన్న మిషన్లో కూడా నేను రిపేరు పూస కుట్టు వచ్చేది కానీ అది కూడా నేను వివరంగా నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.